Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కామారెడ్డి జిల్లాలోని ఎల్లారెడ్డి నియోజకవర్గంలో లింగంపేట్, నాగిరెడ్డిపేట్ మండలాలతో పాటు జుక్కల్, ఎల్లారెడ్డి నియోజకవర్గాల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు ఈరోజు పర్యటించనున్నారు.
మొదట నిజాంసాగర్ మండలంలో నిజాంసాగర్ ప్రాజెక్టు సందర్శన, ఆ తర్వాత జుక్కల్ మండలంలోని కౌలాస్కోట సందర్శన, అక్కడి నుండి మద్నూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల శంకుస్థాపన, అనంతరం మద్నూర్ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం తర్వాత ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు రెండు గంటల్లో జుక్కల్ నియోజకవర్గంలో మంత్రి పర్యటన జరగనుంది. మంత్రి పర్యటన విజయవంతం చేయడానికి మద్నూర్ మండల కేంద్రంలో భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. జుక్కల్ నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున హాజరు కావాలని ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు నియోజకవర్గం నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు.